హలో అండి. ఆహ్, ఈ మధ్య last Sunday or before Sunday ఆహ్, ఒక మంచి ప్రేమ కథ సినిమా ప్రివ్యూ చూడటం సంభవించింది. ప్రీమియర్. అది చూసిన తర్వాత ఆహ్, మాట్లాడకుండా దా ఆ పిక్చర్ గురించి మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే అది సమాజానికి చాలా దగ్గరగా ఉంది. సమాజంలో ఈరోజు ఉన్న ప్రాబ్లమ్‌కి it's closely related. Media చాలా, whether movies or songs or T V, సమాజం మీద చాలా ప్రభావం ఉంది. సో, ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడేటప్పుడు కానియండి, సినిమా తీసేటప్పుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా తీస్తే, ఈ రోజున ఉన్న ఇంత వైలెన్స్ సమాజంలో ఇంత అన్‌రెస్ట్ ఉండదేమోనని అనిపిస్తది. ఆ! అదేదో 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె పువ్వులో' డైలాగ్ ఉంటుంది. ఆయన అంటుంటాడు కదా! హ్మ్. ప్రకాష్ రాజు. ఈ సమాజానికి నేనేమి ఇవ్వగలను ఒక మంచి కుటుంబాన్ని తప్ప అని. 'బాహుబలి' ఎంతో కమర్షియల్ హిట్. కానీ అది చూసిన తర్వాత నాకు రాజమౌళి గారు అసలు ఏం సందేశం ఇస్తున్నారు ఈ సమాజానికి అని అనిపించింది. నాకేం సందేశం కనపడలేదు అందులో. ఎనీవే, మళ్ళీ ఒక మంచి ప్రేమ కథకొద్దాం. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఈ పిక్చర్ గురించి చెప్పాలంటే, ఫస్ట్ హాఫ్ అంతా కూడా హ్యూమన్ బాండింగ్, హ్యూమన్ రిలేషన్‌షిప్స్ ఎలా ఉండకూడదో చూపించారు. ఎలా ఉంటే ఎలా ఉండకూడదు, ఉంటే దానివల్ల నష్టాలేమిటి, in between wife and husband కానివ్వండి, in between daughter and mother కానివ్వండి, ఒక మనిషికి సమాజానికి whatever it is bonding, relationships ఎలా ఉండాలనేది, ఎలా ఉండకూడదు అనేది చూపించారు. సెకండ్ హాఫ్లో దీనికి సొల్యూషన్, దీనికి మందు, ఒక ట్యాబ్లెట్ are ఒక వ్యాక్సిన్ ఎలా ఉంటే బాగుంటాయి, అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి, ఎలా చక్కదిద్దుకోవచ్చు, దీనివల్ల కలిగిన ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అనేది చాలా చక్కగా డైరెక్టర్ అక్కినేని కుటుంబరావు గారు చాలా బాగా చూపించారు. దీని కథ ఓల్గా గారు, అసలు ఈ కథ పట్టుకొమ్మ ఈ మూవీకి.
ఇంకా డైలాగ్స్ అయితే నాకు అదేదో పాట గుర్తుకొచ్చింది డైలాగ్స్. మా పల్లె గీతాలు మమకార రూపాలు, మల్లె జాజుల ఓలే మల్లె జాజుల ఓలే మేలైన గంధాలు. డైలాగ్స్ అయితే నేను ఆ మేలైన మల్లెజాజుల ఓలే మేలైన గంధాలతో పోలుస్తాను. ఒక్కొక్క డైలాగు స్ట్రైట్ అలా గుచ్చుకుంటుంది మనసుకి. సో అందరూ కుటుంబ సమేతంగా తప్పకుండా చూడాలి ఈ మూవీ. ఎందుకంటే రోజు కూడా మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అంతా కలిసి ఆయన Himanshu producer Himanshu hats off. ఒక ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ యాక్ట్రెస్ని పెట్టుకొని ఒక చిన్న ఫామ్ హౌస్లో ఒక చిన్న విలేజ్లో స్టోరీ అంతా మీరు అలా రక్తికెక్కించడంలో అసలు మీకు ధైర్యం, మీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి నేను. Hats off to Himanshu. Music కూడా చాలా హృదయంగా మనసుకు ఒక పాటలో ఒక మాట ఉంటుందండి, అది మనసులోగిలి తలుపులు తీ తీసి చూడమని, తెరిచి చూడమని ఒక పాట ఉంది. చాలా బాగున్నాయి ఉన్నవి రెండు పాటలే, బట్ చాలా రాధాకృష్ణ గారు అనుకుంటా, చాలా బాగా ఆ పాట మళ్ళీ నాకు మనసులో గిలిలోని పాట మమత పొరలలోని మాట పలికితే ఒక ఉదయం పగిలితే ఒక హృదయం, ఆ పాట గుర్తుకొచ్చింది నాకు. సంభాషణలు, డైరెక్షన్స్, యాక్టర్స్ అండి. యాక్టర్స్ గురించి మాట్లాడాలి అంటే రోహిణి హట్టాంగడే గురించి అసలు చెప్పక్కర్లేదు. రోహిణి వీళ్ళంతా బాగా పండించిన పండిన యాక్టర్స్. న్యూ మనవరాలుగా నటించిన అనన్యకు కూడా స్పెషల్ అప్రిసియేషన్, చక్కగా ఆ రోల్కి ఫిట్టింగ్. ఇంకా ఈ హిమాన్షు గారు అయితే శంకర్ రోల్కి అలాగా ఒదిగిపోయాడు ఆయన. So hats off to all the actors. Finally a powerful message ఇచ్చారండి సమాజానికి ఈ మూవీ వల్ల. ఏంటంటే ఛిద్రమైన రిలేషన్షిప్స్ మనం దగ్గరగా ఎలా ఎలా రిపేర్ చేసుకోవచ్చు అనేది. అపార్ట్ ఫ్రమ్ that ఇంకో మెసేజ్ ఏంటంటే, కార్పొరేట్ కల్చర్కి అలవాటు పడిపోయి కార్పొరేట్ ఆఫీసెస్లో మన సిక్ లీవ్తో సిక్ లీవ్తో పాటు మన మెటర్నిటీ లీవ్తో పాటు తల్లిదండ్రులు కూడా సిక్ అయినప్పుడు వాళ్ళని చూసుకోవడానికి ఒక నెల రోజులు లాస్ట్ డేస్లో వాళ్ళతో గడపటానికి ఒక లీవ్ కావాలని, ఒక లీవ్ అంటూ ఉంటే బాగుంటుంది అని వాళ్ళు ఒక మెసేజ్ ఆలోచించి మనం అందరం కూడా ఆలోచించాలి దీని గురించి. Finally you all must go and see the movie. చిన్న కుటుంబం కదండి, ఒక చిన్న బడ్జెట్తో ఎక్సలెంట్గా తీశారు. Thanks to the all unit of this movie for giving us such a powerful, I call it as a vaccination to the society. Bye bye.